హలో అండి, ఇక్కడ వచ్చేసి స్వీట్ కార్న్ గారెలు చేస్తున్నామండి. వాటికి కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం వెల్లుల్లి అండి. ఇవన్నీ మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసేటప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోండి. పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసి మిక్సీ చేసుకోండి. టేస్ట్ అయితే బాగుంటుందండి. నార్మల్ కార్న్ బాగుంటాయి, స్వీట్ కార్న్ అయితే ఇంకా బాగుంటాయండి. ఇలా కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది. బియ్యం పిండి వేసుకోవడం వల్ల క్రిస్పీగా బాగుంటాయండి. ఇక్కడ నేను వేసానండి, వడలు అవుతున్నాయి, గారెలు, వడలు అంటున్నా సారీ. మేము వేస్తుంటేనే తినేసామండి. టేస్ట్ అయితే బాగున్నాయి, ఒకసారి ట్రై చేయండి. వెరీ ఈజీ రెసిపీ అండి. బియ్యం పిండి వేయడం వల్ల ఈ స్వీట్ కార్న్ కదండి, లూజ్ కాకుండా కొంచెం బియ్యం పిండి వేయడం వల్ల మంచిగా వస్తుంది అన్న. ఇవ్వండి, లాస్ట్లో క్లిప్ యాడ్ చేశానండి.